4 సంవత్సరాలు విధవరాలుగా ఉంది. అంటే మరి ఆ వయసు ఎంత ఉంటుంది అంటారు? 84 సంవత్సరాలు విధవరాలుగా అంటే 7 84.
91, 91.
ఆమెకి ఇప్పుడు పెళ్ళయిందో ఏమంటే 84 సంవత్సరాలు విధవరాలుగా ఉంది. 7 సంవత్సరాలు భర్తతో కాపురం చేసింది. మరి ఎప్పుడు వివాహం జరిగిందో మనం లెక్కేసుకోవాలి. అయితే ఆమె ఏం చేసింది చెప్పండి అమ్మా? దేవాలయమును చెప్పండి చెప్పండి, విడువక అనే మాట.
విడువలేదు.
ఇప్పుడు మీరు కూడా ఉన్నారు, మీరు కొద్దిమందిగా ఉన్నారు. అయితే మీరు ఏం చేయాలి? ప్రతి ఆదివారము మీరు దేవుని యొక్క మందిరానికి రావాలి. ఎన్నో పనులు ఉంటాయి. ఈ రోజున చాలా మంది ఆదివారం కూడా పనులకి వెళ్ళిపోతున్నారు మందిరానికి రాకుండా. డబ్బులు సంపాదన బాగా ఎక్కువైపోయి, డబ్బు సంపాదించాలనేటటువంటి వ్యామోహం ఎక్కువ పెరిగిపోయి మందిరానికి రాకుండా, సేవకుడు ఎన్ని మాటలు చెప్పినా ఆ మాటలు పెడచెవిన పెడుతూ, కాబట్టి ఈ రోజున మందిరానికి వస్తే సేవకుడికి ఏదో సంతోషం కాదు. చెప్పండి, దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఏం చేస్తున్నారు చెప్పనా? పాటిస్తున్నారని అర్థం. దేవునికి స్తోత్రం. మేము రమ్మంటాం కాదు, ఈ వాక్యం రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. మనందరికీ ప్రామాణికం ఏంటి? వాక్యమే. ఏమంటే కాబట్టి ఆదివారం అనేది ఎవరిది? ప్రభువుది. కాబట్టి ఒకవేళ మీకు 1000 రూపాయలు ఇచ్చినా 2000 ఇచ్చినా రోజు ఎక్కడికి వెళ్ళకూడదు, పనికి పోకుండా దేవుని మందిరానికి మీరు రావాలని దేవుని వాక్యం చెబుతుంది. ఆమంటే దేవుని మందిరమును విడువక, మనం విడిచిపెట్టకూడదు మందిరాన్ని. ఎందుకు విడిచిపెట్టకూడదు? ఏమంటే ఈ మందిరంలో ఏముంది? కీర్తన 16వ కీర్తన 11వ చరణంలో ఏముంది? నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం ఉంది. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరచుదా. ఏముందంటే సంపూర్ణ సంతోషం మందిరంలో ఉంది. మనం ఈ రేకులు అవి చూడకూడదు. మందిరం అంటే ఏసీ లేదు కదా మనకి. ఒకవేళ కరెంటు పోతే ఉండగలమా? ఉండలేము అనుకోకూడదు. ఈ మట్టి గోడలు మనం అంటాం దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా ఈ రేకులు లేకపోతే ఈ ఫ్యాన్లు కాదు మందిరం అంటే. దేవునితో సహవాసము చేయడానికి మనం రావాలి. హల్లెలూయా. దేవునితో మనము గడపడానికి మందిరానికి రావాలి. హల్లెలూయా. కాబట్టి ఆదివారము మీరు దేవుని మందిరానికి రావడం ద్వారా మనకేం కలుగుతుంది అంటే సంపూర్ణమైనటువంటి సంతోషం. ఎక్కడ దొరుకుతుందంటే మందిరంలో ఉన్న సంతోషం అంటే బయట దొరుకుతుందా మనకి? బయట ఏమైనా మార్కెట్లో దొరుకుతుందా? టీవీల దగ్గర దొరుకుతుందా? సినిమా హాల్లో దొరుకుతుందా? అక్కడ దొరుకుతాయి. లోకంలో సంతోషం లేదని నేను చెప్పను. లోకంలో కూడా సంతోషం ఉంది. లోకంలో ఆహారంలో సంతోషం ఉంది, టీవీల దగ్గర సంతోషం ఉంది. కానీ మనం జ్ఞాపకం చేసుకుంటే వాక్యం చెబుతుంది, అక్కడ క్షణికమైన సంతోషం, ఇక్కడ చెప్పండి ఫుల్ఫిల్ గా సంపూర్ణమైన సంతోషం. హల్లెలూయా.
దేవుని మందిరములో గడపడం సంతోషం. ఇక్కడ ఈ అన్న అనేటటువంటి ఈ యొక్క తల్లి ఏం చేసిందంటే దేవాలయమును విడువక ఏం చేసిందంటే రాత్రి పగల్లో ప్రార్థనలు చేస్తూ దేవుని సేవ చేసిందంట. రాత్రి పగలు. ఒకవేళ మీ సంఘంలో ఎవరైనా ఒకవేళ పెద్ద వయసు కలిగిన వారు ఉన్నారనుకోండి, ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టి ఏం చేయాలి? దేవుని మందిరానికి రావాలి. అయ్యారు ఒకవేళ శుక్రవారం వస్తారో శనివారం వస్తారో, చక్కగా మీకు దగ్గరగా మందిరం ఉంది, మందిరాన్ని తీసి ఏం చేయాలి చెప్పండి? మీ చేతులు ప్రభు వైపు చాపి మీ గ్రామ రక్షణ కొరకు మీరేం చేయాలి? అంగలార్చి మీరు ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు టైం లేదనకూడదు, నేను ప్రార్థన చేయలేనండి, నేను ఆదివారం నాకు ఖాళీ ఉండలేదని అనకూడదు. ఈ జీవం దేవుడు మనకి ఇచ్చినటువంటి కృపాదానం. ఏమండి, ఆయన కృప ఈ శరీరం మనకి. కనుక నేను అంటాను దేవుని బిడ్డలారా, నీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఆ పనులన్నీ పక్కన పెట్టాలి, ఆదివారం దేవుడితో గడపడానికి రావాలి. కొంతమంది అంటారు, మీరు దిగితే దిగారు కానీ పిల్లలు కూడా దింపాలంటారు కొంతమంది. అంటే ఇది గుయ్య గుయ్య ఏమంటే మీరు దిగితే దిగారులే, పిల్లలు కూడా దింపాలా? ఇది గుయ్య కాదు, గుయ్య కాదు. మన నూతిలో నుంచి రక్షించబడ్డా, గోతులో నుంచి రక్షించబడ్డా. అందుకని పేతురు గారు అంటాడు కదా, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి ఆయన వెలుగులోనికి మనం వచ్చాం.
వెలుగులోనికి.
దేవునికి స్తోత్రం. ఏమండి, ఆయన వెలుగులోకి మనం వచ్చాం. ఒక అబ్బాయి వాళ్ళ తండ్రి అంటే గొర్రెలు కాస్తూ ఉంటాడు. గొర్రెలు కాస్తూ ఉంటూ ఉంటూ ఉంటే ఇలా ఈ అబ్బాయికి కాస్త ఇంట్రెస్ట్ మాట, మందిరానికి వెళ్ళాలనేటటువంటి ఆలోచన ఈయనకుండేది. అయితే ఆ సండే స్కూల్కి వెళ్తూ ఉండేవాడంట. తండ్రి, నీకు పని అప్పచెప్తే నువ్వు గొర్రెలు కాయటం మానేసి సండే స్కూల్ అంటాం ఏంట్రా అని చెప్పేసి అన్నాడంట. పెద్దోడు అయిన తర్వాత ఎందుకంటే చిన్నోడికి నీకెందుకు మందిరం, చిన్నపిల్లలకి నీకెందుకు మాకు భక్తి, మాకు ప్రార్థన, చిన్నపిల్లలు మీకెందుకు అన్నాడంట. అది కదా డాడీ, నేను వెళ్ళి చిన్నప్పటి నుంచి వాకి విని నేను కూడా బలపడాలి కదా. లేదు లేదు, గొర్రెలుగా నేనేం చేస్తానంటే నేను ప్రార్థనకి వెళ్తానంటే. ఒకరోజు ఏం జరిగిందని ఆలోచన చేస్తే ఈ లెక్క పెడుతున్నాడు అంటే గొర్రెలు. ఆయనకి ఎన్ని గొర్రెలు అవుతున్నాయో, ఒకవేళ 100 గొర్రెలు అనుకోండి, ఏమండి ఒక 4 గొర్రె పిల్లలు రాలేదంట. గొర్రె పిల్లలు శాలలోకి, గొర్రె పిల్లలు పెద్దవి కాదు, శాలలోకి రాలేదంట. రాకపోతే తిట్టాడంట కొడుకుని, అరే ఏం చేశారో నీకు అప్పగించి వెళ్తే ఆ గొర్రె పిల్లలు రాలేదు, ఎక్కడ పోయినాయో వెతుకుదాం పదా నడు అన్నాడంట. అప్పుడు వీడు అవకాశం గుర్తించి కొడుకు అన్నాడంట, డాడీ ఎందుకులే, అవి చిన్నవి కదా, పెద్ద అయిన తర్వాత అవి తిరిగి వస్తాయి అన్నాడంట.
పెద్ద అయిన తర్వాత తిరిగి వస్తాయిలే అన్నాడు. అయ్యి పిచ్చోడా, పెద్ద అవుతుందండి, రాత్రి కనుక అడవిలో ఉంటే ఏ తోడేలో ఏ సింహం పట్టి చంపేస్తారట్లా అంటే అప్పుడు అన్నాడంటే, మరి అండి నేను పెద్ద అయిన తర్వాత మందిరానికి వెళ్ళమన్నావు కదా, మరి నేను పెద్ద అయిన తర్వాత నేను పాడవుతాను, ఎలా ఉంటాను నీకు తెలుసా? లోకం నన్ను ఏం చేస్తా తెలుసా? లోకం ఎలాగుంది? భయంకరంగా ఉంది. అందుకే బైబిల్ ఏం చెబుతుంది? ప్రసంగి 12:1 మనం చూస్తాం, నీ బాల్య దినములు యందే నీ సృష్టికర్తను ఏం చేయాలి? స్మరణకు తెచ్చుకోవాలి. స్తోత్రం చెప్పాలి. మీ పిల్లలను చెప్పాలి, చిన్ననాటి నుండి దేవుని మందిరంలో మీరు పెంచాలి. పెద్దలైన తర్వాత తిరిగారంటే రాలేడు. మొక్కై వంగనిది మ్రానై వంగుతుందా? ఈరోజు పిల్లలు రావట్లేదు మందిరానికి, అంటే పెద్దోళ్ళు వస్తున్నాయి. ఇది కూడా నలుగురు ఐదు ఉన్నారు, చాలా సంతోషం. కొన్ని సంఘాలు వాళ్ళు కూడా ఉండరు. దేవునికి స్తోత్రం, మీకు ప్రత్యేకమైన వందనాలు మీకు. ఏమంటే కొన్ని సంఘాలు ఉండట్లేదు బిడ్డలారా. కాబట్టి నేను అంటాను, ఈ రోజున చిన్ననాటి నుంచి మన పిల్లలు దేవుని మందిరంలో మనం పెంచాలి. ఇది దేవుడు దీవించిన స్థలం, ఇది దేవుడు ఏర్పాటు చేసుకున్న మందిరం. ద్వితీయోపదేశకాండము 26:2 ఏముంది చెప్పంటారా? యెహోవా దేవుడు అంటాడు, దేవుని మందిరము ఆయన ఏర్పాటు చేసుకున్న స్థలం అన్నాడు. దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలం అండి ఇది. ఏమండి, ఈ స్థలములో దేవుడు ఉంటాడు. మీరు ఇక్కడ మోకాలేసి వినయముతో విధేయతతో గనక ఒకవేళ తగ్గించుకుని గనక మీరు ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి దేవుడు ఈ స్థలమందు చేయబడు ప్రార్థనల మీద ఆయన తన కనుదృష్టిని నిలుపునుగాక. మీ కుటుంబములను దేవుడు ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుని మందిరానికి వచ్చినటువంటి మనం ఆయన ఈ స్థలంలో ఉన్నాడని మనం నమ్మాలి. అందుకే బైబిల్ చెబుతుంది కదా, హెబ్రీ 11:6 ఏం చదువుతామండి? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను నమ్మువానికి ఫలము దయచేయవాడని నమ్మాలి కదా. ఏమండి? కాబట్టి మన క్రైస్తవ విశ్వాసానికి మూలం విశ్వాసమే. కాబట్టి మందిరానికి వచ్చి చిన్న బిడ్డలారా, మీరు నమ్మకముగా ఉండండి. బైబిల్ ఒక మాట ఉంది, నమ్మకమైన వానికి దీవెనలు ఎలా కలుగుతాయంట? మెండుగా కలుగుతాయి. కాబట్టి మీ బలాన్ని బట్టు, మీకున్నటువంటి ఖ్యాతిని బట్టు మందిరాన్ని నిర్లక్ష్యము చేయకండి. ప్రపంచంలో ఒక అందగత్తె మార్లిన్ మన్రో అనేటటువంటి ఒక ప్రపంచ సుందరి అంటే చెప్పి ముగించేస్తాను. ఒక యవనస్తురాలు, మంచి మోడల్ అంటే ఆవిడ. హాలీవుడ్ను కుదిపేసింది అన్నమాట అందచందాలతో. చాలా అందంగా ఉంటుంది అన్నమాట, చాలా అందంగా ఉంటుంది. ఆమె ఫోటో చూస్తే, ఇప్పటికీ ఫోటో చూస్తే అంత అందంగా ఉన్నటువంటి వ్యక్తి ఉండరేమో అనిపిస్తుంది, అంత అందంగా ఉంటుంది అన్నమాట మార్లిన్ మన్రో అనేటటువంటి ఆమె. కాబట్టి అమెరికా దేశానికి సంబంధించినటువంటి యవనస్తురాలు. ఆమె అందానికి చాలా మంది ముగ్ధులైపోయారంట.
ఆ రోజున అమెరికా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి జాన్ ఎఫ్ కెనడీ అనేటటువంటి ఆయన అందానికి ముగ్ధుడైపోయి వీళ్ళన్నాడంట, అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడంట. అంత అందంగా ఉంటుందన్నమాట. ఏమండి, ఎప్పుడైతే అమెరికా ప్రెసిడెంట్ గారు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగితే ఈమెకి ఇంకా ఎంత గర్వం వచ్చేసిందంటే, అంటే నేను ఎంత అందంగా ఉంటానో, అసలు నాకు ఉన్నటువంటి అందం ఎక్కడా ఉండదు అన్నట్లుగా ఆమె విర్రవీగిపోయింది. ఒక రోజున ఆ దినాల్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దైవజనుడు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు పరిచర్య చేస్తున్న దినాలు మాట, దినాలు అద్భుతంగా. అప్పుడు దేవుడు చెప్పాడంట, నువ్వు మార్లిన్ మన్రో దగ్గరికి వెళ్ళి మారు మనసు పొందు, నీ జీవితాన్ని నాకియ్యి అని దేవుడు చెప్పమంటున్నాడు అని చెప్పమంటే, ఈ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దైవజనుడు బిల్లీ గ్రాహం గారు ఆ మార్లిన్ మన్రో దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అమ్మా ఇదిగో ప్రభు నిన్ను నీ జీవితాన్ని ఆయనకి ఇమ్మంటున్నాడు, నువ్వు నీ జీవితంలో యేసయ్యకు చోటు ఇవ్వాలి, నీ జీవితంలో ఆయనకు చోటు ఇచ్చి ఆయన దగ్గరికి వచ్చి మారు మనసు పొందాలి, నువ్వు రక్షణ పొందాలి అంటే అది చెప్పిన మాట ఏంటి చెప్పనా? అయ్యా ఇప్పుడు నాకు ఖాళీ లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను, ఆ మోడల్ అని లేకపోతే ఆ యొక్క సినిమాలన్నీ లేకపోతే అక్కడ ప్రోగ్రామ్స్ అన్ని తిరుగుతున్నాయి, నాకేం లేదు, ఖాళీ లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను అని చెప్పిందంట. అయినా దేవుడు చెప్పాడు నీ జీవితాన్ని ప్రభుకి ఇమ్మని. ఆమె వినలేదు. దైవసేవకుడు చెప్పిన మాట లోబడలేదు. కాబట్టి చాలా చిన్న వయసులో నేను చదివాను, ఆమె 1963 సంవత్సరం ఆగస్టు 4వ తారీఖున తన రూములో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిందంట. ఆత్మహత్య చేసుకుని, అంత అందంగా ఉన్నామే, ఏమి ఏ కొదువా, డబ్బులు కొదువా, అందం కొదువా, పేరు కొదువా, ఏమో తెలియదు. పోలీసులు నేటికి ఆమె చావు ఒక మిస్టరీగా ఉండిపోయిందని చెప్పారంట. అంటాను, ఎవరితోనైనా ఆటలాడొచ్చు కానీ దేవునితో ఆటలాడకండి. దేవుని మందిరముతో ఆటలొద్దు, దేవుని సేవకులతో ఆటలొద్దు. నీ జీవితాన్ని దేవుడికి ఇవ్వండి. వయసు ఉన్నప్పుడు, జ్ఞానం ఉన్నప్పుడు. ఇందాక దైవజనులు